Srinivasarao గారు, చొక్కా చేతులు మడత పెట్టాల్సిన సమయం వచ్చిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఏ ముహూర్తాన్ని అన్నాడో ఆ మరుక్షణం నుంచి ఆ పనిలో వైసీపీ నాయకత్వ గణం కార్యకర్తలు ఉన్నట్టుగా అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది అనేది ఇప్పుడు విశ్లేషకుల మాట. మన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పత్రిక ఫోటోగ్రాఫర్ కృష్ణ మీద దాడి, నిన్న కర్నూలులో ఏకంగా ఈనాడు కార్యాలయం మీద దాడి, నిన్న తెలుగుదేశం పార్టీ రైతు విభాగం నాయకుడు శ్రీనివాసరెడ్డి మీద కూడా దాడి, ఏకంగా వేట కొడవళ్లతోటి. సో ఆయన చెప్పిన మాటలను తూచా తప్పకుండా వీళ్ళు పాటిస్తున్నారు అనుకోవచ్చా? అసలు పత్రికల మీద, పత్రికా కార్యాలయాల మీద దాడులు అనేవి బహుశా మన సమీప చరిత్రలో మనం చూసున్నాం. ఇప్పుడు పురాతన కాలంలో పాత రోజుల్లో జరిగితే జరిగి ఉండొచ్చు కానివ్వండి, ఆధునిక కాలంలో అయితే కొంతవరకు పత్రికల్ని, పత్రికా స్వేచ్ఛని గౌరవించిన పరిస్థితి మనం చూస్తున్నాం. దాని మీద ఎన్ని ఆరోపణలు ఉన్నా కానీ అంటే ఇది పూర్తిగా తెగించారనుకోవచ్చా?
ఇప్పుడు ఏమైందంటే అండి, ఉక్రోషం వచ్చేసింది. సాధారణంగా పత్రికల మీద నిరసన వ్యక్తం చేస్తారు. ఆ పత్రికలు దగ్ధం చేయడం వరకు సరిపెడతారు, దిష్టి బొమ్మలు దగ్ధం చేయడం వరకు సరిపెట్టి ఎక్కడో అక్కడ సర్దుకుంటారు. వీళ్ళు ఏకంగా దాడులకి ఇప్పుడు ఇక్కడ పాశవికమైన ఆటవికమైన దాడి చేశారు అతని మీద.
అవును,
ఏబిఎన్ విలేకరి, ఫోటో విలేకరి అయినా ఆ ఫోటో జర్నలిస్టు కృష్ణ గారు పాపం అతను చాలా సౌమ్యుడంట.
కృష్ణ.
అసలు అనవసరంగా ఎవరి మీద వ్యాఖ్యానాలు కూడా చేయడంట. అతని పని అతను చేసుకుని పోతూ ఉంటాడు. అతను వృత్తి ధర్మం కదా, అతని ఉద్యోగం. ఇప్పుడు పత్రికా విలేకరుల డ్యూటీ ఏంటి? ప్రజల్లో నిత్యం ఏం జరుగుతుందో ప్రజల పత్రికల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ ప్రజలకు చేరవేస్తారు వార్తలు నిత్యం. మంచి చెడు రెండు చెప్తారు. ఆ చెప్పినప్పుడు దాన్ని జీర్ణించుకోవాలి రాజకీయ పక్షాలు. దాన్ని వీలైతే సమాధానం చెప్పాలి, లేకపోతే మౌనంగా ఉండాలి. ఇప్పుడు వీళ్ళని మేము రావద్దన్నామంటే నీ ఇంట్లో పెట్టుకుంటే రారు. నువ్వు బహిరంగ సభ పెట్టిన తర్వాత నువ్వు రావద్దంటే నువ్వెవడు, who are you? నువ్వు ఎవరి కోసం పబ్లిక్ నెటర్ చేయడం కదా నువ్వు మీటింగ్ పెట్టావు. నువ్వు ఒక మీటింగ్ బహిరంగ సభ పెట్టి పబ్లిక్ నెటర్, అతను పబ్లిక్ కదా, అతను ఫోటోలు తీస్తే తప్పేంటి? పైగా అతను నువ్వు కొట్టడానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారు? అంత దారుణంగా చచ్చిపోతే వాళ్ళ కుటుంబం ఏమైపోద్ది?
దీనికి కంటిన్యూషన్గా కొడాలి నాని ఒక కామెంట్ చేశారు. నాకు కాదు కాదు నేను అవును
అలా కాదండి, మీకు రెండు ఇన్సిడెంట్లు జరిగినాయి. ఏబిఎన్ మీద ఒకటే కాదు, ఇంకో విలేకరిని కూడా కొట్టారు.
అవును
తర్వాత ఈనాడు మీద దాడి చేశారు.
అవును,
దానికి కొడాలని మీరు ఇప్పుడు అడగండి
కొడాలి నాని ఒక కామెంట్ చేశాడు. ఇప్పుడు ఇష్టం వచ్చినట్లుగా సైకో అని అదని ఇదని చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు, ఈ పత్రికల్లో చూపిస్తున్నప్పుడు కొట్టకేం చేస్తారు, జస్ట్ విలేకరు వచ్చాడు కాబట్టి కొట్టారు, అదే రాధాకృష్ణ రామోజీరామ రమణుడు ఇంకేం చేస్తారో చూసేవాళ్ళు అని చెప్పేసి సరే తన సహజమైన నోటి విరోచన ఆయన చేసుకున్నాడు అనుకుని అది వేరే విషయం.
అంటే దాని అర్థం ఏంటంటే రేపు పొద్దున్న మీరు జగన్ కూడా తనండి అని చెప్తున్నాడు అతను. అధికారం శాశ్వతం కాదు కదా, శాశ్వతమే అయితే కాదు కదా. పైగా ఇంక 2 నెలల దగ్గరికి వచ్చింది కదా, 2 నెలలు కూడా పూర్తిగా లేదు. అంటే రేపు పొద్దున్న ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేసే ఛానల్స్ని వాటి యజమానుల్ని పట్టుకుని కుమ్మేంట్రా బాబు అని చెప్తున్నాడు అతను. పైగా వాళ్ళని ఎంత ఎకసెక్కంగా మాట్లాడుతున్నాడో, నీ స్థాయి ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి, రామోజీరావు గారి చరిత్ర ఏంటి, వాళ్ళ వ్యవస్థ మార్గదర్శి పెట్టి 60 ఏళ్ళు పైన 62 ఏళ్ళు అయింది. ఈనాడు పెట్టి ఎన్నాళ్ళు అయింది చూసుకోండి, చరిత్ర కదా, దశాబ్దాలు దాటినాయి కదా.
అవును, 40 సంవత్సరాల పైనే అయి ఉంటుంది.
వాళ్ళకు ఒక స్థాయి ఉంది సమాజంలో, వాళ్ళకు ఒక విశ్వసనీయత ఉంది, క్రెడిబిలిటీ. ఈనాడు భాష అనేటువంటి దాన్ని చాలా ప్రామాణికంగా తీసుకుంటారు వాళ్ళు. విమర్శన విమర్శనాత్మకంగా ఉంటుంది. నీ మీద ఉత్తుకున్నాను మిమ్మల్ని ఏమి ఈనాడు ఛానల్ కూడా చూసుకుంటారు, ఎక్కడా కూడా గట్టు తప్పి మాట్లాడు, గీత లైన్ దాటరు వాళ్ళు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది పత్రికల్లో భాష కూడా. నీకు మళ్ళీ నోటికి ఏమవుతుంది ఇప్పుడు ఇప్పుడు నిన్ను అంటారు. నువ్వు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రైవేట్ జీవితం నీ ఇష్టం, నువ్వు ప్రజా జీవితంలోకి వచ్చింది నిన్ను ఏమైనా అంటారు. నువ్వు ఎంతో బాధ్యతగా ఉండాల్సిన నువ్వే అందరిని అంటున్నప్పుడు నిన్ను ఎందుకు అనరు? ఇప్పుడు నేను అంటాను, నీ ఓటం చూస్తే మాంత్రికుడిలాగా ఉంటుంది, ఒరిస్సాలో చేతబళ్ళు చేసేవాళ్ళలాగా ఉంటావు అంటాను నేను. నాకు అలాగే అనిపించింది. తప్పు పడితే ఎలాగా, అలా కాదురా బాబు, నీ అమ్మ నీ అక్క నీ అలా తిట్టకుండా ఉంటే నేను అలాగ అంటానికి ఆలోచిస్తాను. నువ్వు ఎలాగున్నా కానీ నువ్వు అలా అనమని నువ్వే చెప్పావు అందరికీ. నువ్వు అలా నోటు విరేచనలు నోటు దోలతో నీ ఇష్టం మాట్లాడావు. చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఎవరిని ఏం మాట్లాడుతున్నావో తెలియకుండా ఒళ్ళు పొయ్యి తెలియకుండా బరి తెగించి మాట్లాడావు. డెఫినెట్గా నీకు సేమ్ నువ్వేమన్నావో అది నీకు వస్తుంది, తిరిగి నీకు బోనస్గా కోటింగ్ కూడా పడవచ్చు.
ఇప్పుడు కర్నూలు ఇన్సిడెంట్ చూసిన తర్వాత చాలామంది ఇచ్చేస్తున్న కామెంట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఆయన రాడార్లోకి వచ్చింది ఆల్రెడీ. ఆ వ్యక్తి ఏ సోకాల్డ్ చాలామంది అనుచరులు ఉన్నారనుకోండి అక్కడ రాయలసీమలో ఉన్నటువంటి ఆ యొక్క ఘటనకు సంబంధించి. సో జగన్మోహన్ రెడ్డి రాడార్లోకి రావడానికి మళ్ళీ టికెట్లు తెచ్చుకోవడానికి కాటసాని చేసినటువంటి అకృత్యం ఇదని చెప్పేసి కూడా ఒక కామెంట్ అయితే వస్తుంది.
అలా కాదండి,
ఇలా చేస్తే వెంటనే టికెట్ ఇచ్చేస్తాడు అని.
ఇప్పుడు అలా చేస్తే అన్నీ టికెట్ ఇచ్చేస్తాడు. టికెట్ ఇచ్చిన తర్వాత వీళ్ళు రేపు అతను ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చేస్తే కోటింగ్. అందరూ రెడీగా ఉన్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత చూడండి వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో. వాళ్ళ పోలీసుని వీళ్ళు పోలీసుని అడ్డం పెట్టుకుని వీళ్ళు అకృత్యాలు చేస్తున్నారు. పోలీసు ఎప్పుడైతే న్యూట్రల్గా మరి అవతల వాళ్ళకి సపోర్ట్ చేయగలదు, వాళ్ళు న్యూట్రల్గా ఉంటే చాలు వీళ్ళు పని అయిపోద్ది. ఆ కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి వాళ్ళు. ఇవాళ అప్పుడు చాలామంది వాళ్ళ మీద పత్రికల మీద దాడి జరిగింది, లేకపోతే టీడీపీ వాళ్ళని దాడి చేశారు అనుకున్నారు మొదట్లో. చూడండి, టీడీపీ వాళ్ళ మీద దాడి చేస్తే ఇవాళ మొత్తం అందరి మీద దాడి చేస్తున్నారు. సరే, ఇవాళ ఆ రెండు పత్రికలు లేకపోతే రెండు ఛానల్స్ మీద దాడి చేస్తున్నారు అనుకుంటే రేపు పొద్దున అందరి మీద దాడి జరుగుద్ది. ఇవాళ ఈనాడు మీద ఆంధ్రజ్యోతి విలేకరుల మీద దాడి జరిగితే మాలాంటి వాళ్ళు చెప్తున్న తప్పయ్యేది, అలా చేయకూడదండి. రేపు పొద్దున్న ఇవాళ వాళ్ళకి సమర్థిస్తూ అసత్య ప్రచారాలు చేస్తా వాళ్ళు ఇష్టమైనట్టు వ్యవహరిస్తున్న ఛానల్స్ పత్రికల్ని రేపు టీడీపీ వాళ్ళు వాళ్ళు సొంత పోసులు ఏం కాదు, వాళ్ళు కోటింగ్ ఇస్తారు.
అప్పుడు వాళ్ళ బారి నుంచి మిమ్మల్ని ఎవరు కాపాడతాడు?
అదే రేపు సాక్షి విలేకరులకి, సాక్షి ఛానల్కి ఎలాంటి గతి పట్టదా?
ఎవరికైనా సరే ఇప్పుడు టీడీపీ వాళ్ళ బారి నుంచి వాళ్ళని ఎవరు కాపాడతారు? ఇప్పుడు ఇతనికైనా కొడాలి నానికైనా సరే అతను ఎలా తప్పించుకోగలుగుతాడు?
అవును.
ఈ దేశం విడిచి పారిపోని ఎవరు గ్యారంటీగానే. ఫలితాలు వస్తున్నప్పుడు వెంటనే కాలు కట్టేస్తారు, గుంజ కట్టేస్తారు. ఊరు దాటినవారు ఊళ్ళో ఉంటే అతను ఎక్కడికైనా పారిపోయి అక్కడి నుంచి చూడాలి ఫలితాలు. వీళ్ళు అధికారం ఉంది కదా, మేము ఏమైనా చేస్తే చెల్లుతుంది, మాకు సాగుతుంది కదా అనుకుంటే అది ఎప్పుడు సాగదండి. ప్రజల్లో డైనమిక్గా ఉంటారు, కొంతవరకు భరిస్తారు. ఒక స్టేజ్ వరకు వాళ్ళకి ఒక లిమిట్ దాటిపోయిన తర్వాత దేనికైనా ఒక బ్రేకింగ్ పాయింట్ ఉంటుంది.
ఖచ్చితంగా.
కఠినమైన లోహాన్ని కూడా ఏదో ఒక స్థాయిలో ఉష్ణోగ్రత దగ్గర అది కరుగుద్ది. బ్రేకింగ్ పాయింట్ అంటారు దాన్ని. ఆ బ్రేకింగ్ పాయింట్ ఆల్రెడీ వచ్చేసింది ప్రజల్లో. మీకు ఇంకా దబిడి దిబిడియే మిగిలి ఉంది. ఇంకా
ఇప్పుడు ఈ పరిణామాలు మనం చూస్తున్నాం కదా, దీనికి కాయిన్కి రెండో కోణంలాగా అంబటి రాంబాబు వంటి వాళ్ళు, జోగి రమేష్ వంటి వాళ్ళు ముందుగానే పత్రికల్ని, పత్రికా విలేకరులను ప్రసన్నం చేసుకునే పని కూడా పెట్టేశారు. పత్రికా విలేకరులను కొంతమంది అంటే సెలెక్టెడ్ కావచ్చేమో బహుశా, వాళ్ళని పిలిచి వాళ్ళకి రకరకాల తాయిలాలు ఇవ్వటం, వాళ్ళకి బట్టలు, ప్యాంటు, షర్టు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చీరలు, ఈ కిట్లు ఇవ్వటం, ఇంకొంచెం ముఖ్యమైన వాళ్ళు అనుకుంటే కుక్కర్లు, ఫ్యాన్లు, టీవీలు, సంథింగ్ ఇలా రకరకాల కానుకలు ఇచ్చేసి, ఇంకొంతమంది అయితే ఏకంగా నగదు కూడా కవర్లో పెట్టేసి ఇచ్చేస్తున్నారని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి.
ఇస్తే తీసుకుంటారు, తప్పే ఉంది.
అంటే ప్రసన్నం చేసుకునే పని ఒక పక్క,
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు తప్పే ఉందండి, తీసుకుంటారు.
బాధ పారేసే పని ఇంకో పక్క.
వాళ్ళకే ఇప్పుడు ఓటర్లని ఓట్లు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు, కానీ పత్రికా విలేకరులకి ఏముంటుంది పాపం? ఆ జీతాలు గీతాలు కానీ ఎవడన్నా అందులో కూడా కొంతమంది మాఫియా గ్యాంగ్ ఉంటారు, వసూళ్ళు గ్యాంగ్. వాళ్ళకే అవకాశం ఉంటుంది తప్ప అందరికీ ఉండదు. ఈసారి వాళ్ళందరికీ పని జరుగుతుందేమో, అది మంచిదే. ఒకసారి మేలు జరగచ్చు. పత్రికల మీద పడటం, విలేకరుల మీద దాడి చేయటం, ఆ ఆఫీసుల మీద దాడి చేయటం పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం. మీ చేతనైతే ప్రజల్లోకి వెళ్ళి ప్రజల చేత ఒప్పించుకుని మెప్పించుకుని మీ పరిపాలన సక్రమంగా ఉంది అని ప్రజలను నమ్మించగలిగితే మీరు గెలుస్తారు. అంతేగాని దౌర్జన్యం చేసి దుర్మార్గం చేసి ప్రలోభాలు పెడితే డెఫినెట్గా గెలవలేడు. ఎందుకంటే మీ బొమ్మ ఆల్రెడీ అర్థమైపోయింది. గత ఎన్నికలు అంటే మీరు ఏంటో, మీ పరిస్థితి ఏంటో, మీ పై ముఖం కూడా చూశారు. ఆ ముసుగు తీసి చూడలేదు. మీరు ముసుగు తీసి మీరే చూపించారు. చూపించిన తర్వాత ఆ వికృత స్వరూపాన్ని చూసిన తర్వాత డెఫినెట్గా ప్రజలకు అర్థమైంది, మీ మనస్తత్వం అర్థమైపోయింది వాళ్ళకి. కాబట్టి మీరు ఇంటికి వెళ్ళక తప్పదు.